భూలోక మాత మనసను కోట ముత్యాలమ్మ, పల్లి ముత్యాలమ్మ మణి వాళ్ళకు యాప మండవు సేత పట్టినావు తల్లి, అర సేత నిమ్మ పండు పట్టినావమ్మ, గజ శూలము సేత పట్టినావు గండ్రగొడ్డ.
చేసినావు, మళ్ళీ సంతానం ఇచ్చినావు, ఒక కొడుకు ఒక బాబుని ఇచ్చినావు.
పెళ్లి చేస్తావు, సంతానాన్ని ఇచ్చినావు.
మళ్ళీ ఆ తర్వాత మా ఆయన కొత్తగా షాప్ షాప్ పెట్టేలా చేసావు. అది లాస్ అయ్యింది అని వేరే చోట పనికి పోతుంటే ఇప్పుడు సెట్ కావడం లేదు. పని పిలుస్తారు కానీ పని చేపించుకుంటారు, డబ్బులు ఇచ్చేకి ఇది చేస్తారు. కొని అక్కడ పని చేపించుకొని పదహైదు వేలు ఇసంటే పో అని చెప్పి టార్చర్ పెట్టేది.
చూపిస్తా. అదే కానీ ఊరుకున్న పదివేల కానీ కష్టపడు.
సరే
నీకు దాని ఆడే అంటే నీకు ఏర్పడు దాని ఏర్పడుతాయి. నువ్వు ఆడే పదహైదు వేలే కానీ నీకు దాని ఏర్పడుతుంది. ఆడే ఉంది.
సరేలేమ్మా, పని అయిందమ్మా. నేను నమ్మిన నుంచి ఏం ఖాళీ కాలే, అంత బాగా జరిగి జరిగింది, అంత బాగా జరిగింది.
అంత బాగుందమ్మా, నా జీవితమే మారిపోయింది. జీవితమే లేదనుకున్నాను నేను, అలాంటిది నా జీవితం మారిపోయింది.
జీవితమే ఇచ్చినావు, ఇంకేమి ఇయ్యాలమ్మా నువ్వు?
అంత బాగుంది. మాకేం చేసుకుని తినేకి ఒక దారి లేదంతే. పిల్ల ఎంత పెద్ద టెన్షన్ అంతా ఇదైపోయింది.
అద్దందాలు వస్తున్నాయి, ఎన్నికి పోతున్నాయి చూడమ్మా.
మాకంటూ ఇప్పుడు తక్కువ ఉండేది పని ఒకటే తక్కువ ఉండేది.
నేను చేస్తానే ఇప్పుడు కావాలి పదహైదు వేలు కానీ నీకు మళ్ళీ ముప్పై వేలు చూపిస్తానే.
సరే.
సరేలేమ్మా,
నీకు ముప్పై వేలు చూపిస్తానా?
సరేలేమ్మా, నువ్వు చూపిస్తావులేమ్మా, నువ్వు చూపిస్తావని నీ ధైర్యంతోనే వచ్చేది.
అది నాతో అవుతుంది. ఎంత ధైర్యమా?
నీ నమ్మకం ఉంది మా నీ మీద.
అదో ఈ చేతిలోనే ఉంది కదమ్మా సంతానము, పెళ్ళి, మా జీవితాల్లో ప్రతి ఒక్కటి జరిగింది.
నా అంత ఇచ్చినావు నువ్వు, నీ మీద నమ్మకంతోనే వచ్చినావు. అంత చేసినాక నీకు నమ్మలే, నమ్ముతున్నాం
మీ సార్ నమ్మరు కదా.
అందుకే కదా మేము వచ్చినాము, నమ్మే వచ్చినాం కదా
కదా. ఇప్పుడు నమ్మలేదంటే ఎట్లమ్మా? నీ గురించి నమ్మబట్టి పదహైదేళ్ళ పదహైదు దగ్గర దగ్గర అవుతుంది.
నీ గురించి.
నాకు అంత దారి చూపిమా మా పాపకి. సరేలేమ్మా, సరేలేమ్మా.
ఇప్పుడు
జరిగింది.
ఏం జరిగింది?
ఏమో అది తెలియదు.
అయిందా? ఒక సందర్భం అయింది. వాళ్ళని చూసి నువ్వు వచ్చినావు.
నిన్ను యూట్యూబ్లో చూసి ఆడున్న వాళ్ళంతా వస్తారమ్మా. నీ కర్మ అట్లా ఉంది, నువ్వు ఈడే ఉండి అన్ని చేపిస్తావని మాకు తెలుసు.
అందరి కర్మలు అట్లా తొలగిస్తావు, నీకు అందరి కర్మలు అట్లా తొలగిస్తున్నావు నువ్వు.
అది నీ కర్మ అట్లా ఉంది, పంపిస్తావమ్మా. నువ్వు ఇట్లా వస్తేనే
అట్నా
ఆ
ఇట్లా పోతున్నాను అంతే, ఏం లే. పోయే కన్నా నువ్వే ఒక డాక్టర్ కన్నా దేవత ఉన్నట్ల మాకి నువ్వు.
అట్నా
మళ్ళా అన్ని దానికి నువ్వు
అన్నిటికీ ప్రతి రోగానికి విడుగుడు ఇక్కడే మాకి.
ఏం చేస్తానా?
ప్రతి రో ప్రతి రోగానికి విడుగుడు ఇక్కడే.
నువ్వు ఏం చేస్తావో నీకు తెలమ్మా. అది నువ్వు దేవత.
ప్రతి దానికి, సంతానానికి, పెళ్లికి, హెల్త్ బాలేని వాళ్ళకి, క్యాన్సర్ వాళ్ళకి, చచ్చిపోతానన్న వాళ్ళకి కానీ నీళ్ళు పోసి ప్రాణం పోస్తున్నావు.
ఏం ప్రతి దానికి అన్ని హార్ట్ అటాక్ వాళ్ళకి ప్రాణం పోస్తున్నావు నువ్వు.
ఇంకేం కావాలమ్మా? నీళ్ళు, ఒక అరటి పండులో, ఒక ఆకులో నయం చేసి పంపిస్తావు.
ఆ ఆకులు అన్ని మాయం
ఏం పని చేస్తానే?
ఈ ఆకు నుంచి హెల్త్ బాలేని వాళ్ళకి కానీ ఆరోగ్యం బాగుపడుతుంది, చచ్చిపోయే వాళ్ళకి ప్రాణం వస్తుంది.
ఆరోగ్యం ప్రాణం పోస్తుంది.
ఇదా
హార్ట్ అటాక్ వాళ్ళు కానీ పని చేస్తుంది అది. హార్ట్ అటాక్ వాళ్ళు కానీ పని చేస్తుంది.
గుండె నొప్పి ఎక్కడో ఉంటే ఇంత మల్లెపూలు ఇట్లా వాసన చూపించి తొలగిచ్చేసినావు.
అట్లా చేస్తావు. మళ్ళీ పూల్లో వాసన చూపిస్తాను, తోలిస్తావు నువ్వు.
అంత ఇది ఉంది నీకు.
నాలోనికి హార్ట్ అటాక్ వచ్చింది, నాలో నొప్పిని ఉన్నాయంటే ఊరికి మల్లెపూలు ఈడు ఉండి నేను ఇది చేస్తే బళ్ళారిలో తగ్గిపోయింది మా, నీ కరమాత్మ అట్లా ఉంది.
నువ్వు చూసావా?
ఈడ వచ్చినా నీ దగ్గరికి నువ్వు మల్లెపూలు వాసన ఇప్పించిందే నాకు నా అల్లునికి తగ్గింది నొప్పి,
అప్పటి నుంచి ఇప్పటి వరకు నొప్పే లేదు మాకి.
నొప్పే లేదు.
అబ్బాయి
అదే
ఇప్పుడు బల్లారికి మూస్తున్నావు.
నువ్వు ఉన్నావమ్మా దాంట్లో, నువ్వు ఉన్నావు దాంట్లో. వాసన చూసి ఆ బళ్ళారిలో
అవంతే అండి.
బళ్ళారిలో ఉన్నా.
ఉందా, ఈడు మూవ చూసింటే ఆడ నొప్పి లేకుండా అయింది, ఫోన్ చేసింది పాప.
నువ్వు ఈ మూత చూసింటే
నొప్పిని తీసేసుకున్నావమ్మా నువ్వు.
ఆ అదే ధైర్యం మాకు సరిపోతుంది.
ధైర్యంతో చెప్తావో అదే ధైర్యంతో మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తా.
ఇదే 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 పని చేస్తాను.
ఇది ఇది మాకి రక్ష.
ఇది అన్నిటికీ పని చేస్తుందమ్మా అది సంతానానికి.
నువ్వు ఇది తీసుకొని పోతే నువ్వు మాతో ఉన్నట్టే. నేను వచ్చినాను.
వచ్చినాం
అన్నిటికీ ఒక దారి చూపించింది. దీనికి ఒకటి దారి వస్తే జీవితంలో నువ్వంటే నాకు ఇంకా చెప్పలేని.
చెప్తాను
డ్యాన్స్ డ్యాన్స్ కడుపు వస్తుంది. నీ కడుపు అవునా కదా?
అవును,
మళ్ళీ ఆగుతా, మళ్ళీ ఆకులు కూడా కడుపు తగ్గించు మనకి.
అమ్మా, నువ్వు కనప అన్ని తెలిసిపోతాయి నీకు.
ఒకటి
నాతో పాటు నా కూతుర్ని పాటు వాళ్ళకి సంతానం ఉందని లింక్ పెట్టినాం. అందువల్లే వాళ్ళు కానీ వచ్చినారు నీ దగ్గరికి, వచ్చినారు వాళ్ళు.
పోయి ఆ నెలలు కాయ కొట్టుకొచ్చుకో. మీకు అర్థం అర్థం చిక్కుతాయా?
అలసందలు
అర్థం చేస్తాను.
అలసందలు చారు
డేట్ ఏముందిరా తాగినామంటే ఒక తొమ్మిది రోజులు తాగు. ఆ మినుగుడు పోగొట్టి సంతానం ఇస్తా. నా పేరు పెట్టు.
ఖచ్చితంగా పెడతాము.
కానీ నేను చెప్పు కూర్చోబెట్టంటే ఇవన్నీ చూడాల, అబద్ధమా నిజమా అని అర్థం కాదు, కొంచెం అర్థం కాదు.
అబద్ధం ఎట్లయితామా, నిజమైంది కాబట్టి ఇంటి నుంచి నిలబడి ఓపికతో చూసిపోతారు. అబద్ధాలు అవుతుందా? ఎన్ని మా నాకు మాకి ఇట్లా చేసినా మేము అబద్ధాలన్నీ ఎట్లా నమ్ముతామమ్మా?
ముస్లిమ్స్ వస్తున్నారమ్మా, ముస్లిమ్స్ మేము ముస్లిమ్స్ వస్తున్నాము.
ఆ ముస్లిం వస్తున్నా నీ కోసం, నీకు తెలుగు ఉన్నదే వస్తామమ్మా మేము, బాగా చెప్తామమ్మా. నువ్వు
పోసి ఒకసారి తొమ్మిది రోజులు తాగండి. అవసరం చాలా అవసరం
సోమవారం సోమవారం పుచ్చుకోవాలా?
పోయినా సమాచారం పోసి మళ్ళీ నాకు ఇరవై కిలో ఎంత చేస్తాను
ఎంత చేయాలంట?
అంటే తెలియదు.
పక్కన చేర్చుకో.
కొడుకునిచ్చావు. మళ్ళీ బిడ్డని అడిగితే బిడ్డని అన్నావు, కొడుకునిచ్చావు. మళ్ళీ కూడా మీ పేరు పెట్టుకున్నాము.
ఒక కాలు గుంజాక ఒక కాలు బాగైంది, ఒక కాలు బాగా కూతురు,
ఒక కాలు బాగా అయింది, ఒక కాలు బాగా బాగా అయింది.
ఒక కాలు ఉంది.
కాలు బాగా వచ్చింది. జయమ్మ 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 జయమ్మ
జన్మ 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 జ నేనేం చేస్తాను?
జయమ్మ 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 జయమ్మ.
తొలిసాకు తమలపాకు ఉండకము దంచి ఒక ఇరవై కిలో జయ హనుమాన్ చెప్పు.
సరే సరే చెప్తాను.
మీ ఊరి అంటే ఈ పిల్లగాని చేయి పట్టుకొని ఇంటిదాకా నడిపించి ఇంటిలోకి ఎత్తుకొని రావాలి. మీ ఊరి నుండి ఇంటిదాకా నడిపించే ఇంటిదాకా మీ ఊరిని నడిపిల్ల ఈ పిల్లగాన్ని.
సరే. ఊరు నుంచి నడిపెళ్ళా.
ఈ కాలు వచ్చినాక
కాలు వచ్చినాక ఊరు నుంచి నడిపెళ్ళా.
మీ ఊరి నుండి కసాపు నడిపిల్ల ఇంకే పెట్టుకొని నైనా ఇద్దో ఆ చూపించుకుంటా, చెల్లి చూపించుకుంటా నడిపిల్ల.
సరే. నడిపిస్తాను.
బాగా అనుకో నిలబెట్టి అడుగుతా, బాగా కాలనుకో నిలబెట్టి అడగచ్చు.
అవుతుంది అమ్మ, అవుతుంది, బాగా అవుతుంది. నువ్వు చెప్పినావంటే అవుతుంది. ఇంకా ఎప్పుడు ఇచ్చింది నువ్వే కదా, ఎప్పుడు ఇచ్చింది నువ్వేగా.
ఏం నమ్మకం, ఏం నమ్మకం? బాగా నిలబెట్టి అడుగుతా, అబద్ధం మాట కదా. నువ్వు కూతురు నేను నేనన్నా కొడుకు మాట అబద్ధం.
ఇచ్చినావమ్మా.
ఎవరు ఎవరు
బిడ్డని నడితే కూతురు ఇస్తాను, కొడుకు ఇస్తానంటే
మరి నాకెట్ట కొత్త? ముందుగా నాకెట్ట కొత్త?
అన్నీ జరిగినా చెప్పాను.
అన్నీ అంటే ఏమి?
ఎగ్ రైస్ బండి పెట్టానా పెట్టినా, ఇంత వ్యాపారం జరుగుతుందన్నా జరిగింది. మళ్ళా పెళ్ళి ఇక్కడ ఇక్కడే జరుగుతుందంటే ఇక్కడే జరిగింది. సంతానం అయినా సంతానం నిలబడింది, నిలబడింది మూడు నెలలు ఇప్పుడు నాకు
సంతానం నీకు మూడు నెలల
మరసంగా అటుకే ఇడిస్తే చాలు.
కానీ నన్ను కాల్ చేసుకున్నా సంతానం ఇస్తా బాగున్నాను చేసిన. ఇప్పుడు నెలరా మూడు నెలల
మూడు నెలలు
నాలుగు పడుతుందమ్మా.
ఇది నాకు జరిగింది, ఇది తొలగించాం సంతానం. మళ్ళీ ఇస్తాను నాకు పెడతారా?
తోలుకొచ్చిన పెడతారు పెడతారు.
పెడతారు.
మళ్ళీ ఇచ్చిన ఆ పేరు ఒప్పుకోను.
లేదు లేదు అప్పుడే చెప్పినాంలేమ్మా, పేరు పెట్టాలని చెప్పినాము.
ఏమని మళ్ళీ డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ లేదు, వెనక ముందు అవుతుంది.
అవును అవును.
అవునా కాదు? మళ్ళీ నాకు నువ్వు కొద్దిగా వచ్చింది, నువ్వు కొద్దిగా వచ్చి మళ్ళీ నాకు చెప్పచ్చు.
నీటి బుడగలు ఉన్నాయి.
ఏమన్నారా ఉలుసారి జామను ఆ నురుగు పోగొట్టి ఇస్తాను. మరి నాకు తొమ్మిది సంవత్సరాలు పుట్టుబాలు వెళ్ళ,
పంపిస్తలే,
మళ్ళీ నాకు ఇరవై కూడా నాకు ఎంత చేయాల?
చేపిస్తావా? చేపిస్తలే,
ఇప్పుడు పోయి సెకండ్ తీసుకో, అబౌట్ సెకండ్ తీసుకున్నావు దగ్గర అయితే ఇప్పుడు పోయి నాకు కాయ కొట్టుకో, నీ కాయి ఆయన కొట్టుకో, ఆయన కాయ నువ్వు కొట్టుకో.
కొట్టిస్తలే కొట్టిస్తలే చేపిస్తలేవా?
ఏమి నాకు ఇరవై కిలోలు ఎంత చేయాల? పోయి పో.
అంటే కానీ కాలేదు. ఇక్కడికి వచ్చిపోయినాక చెప్పినాను, మళ్ళీ వస్తాను పిల్ల పాప పుట్టినాకని మళ్ళీ వచ్చాను.
బాగైందా?
బాగైంది.
నీ అమ్మ కూడా ఆసుపత్రి ఎట్లుందా?
హాస్పిటల్ అంటే పాపకి ఏమన్నా హార్ట్ ప్రాబ్లం వస్తుందండి, ఎమ్మకి ఆరాం లేకుండా ఈ అమ్మ దుక్కు నుంచి పాపకి బాగోదు అని చెప్పిండ్రి, కానీ ఏం కాలేదు, ఇప్పుడు బాగుంది అంత.
బాగైందా?
హార్ట్ ప్రాబ్లం వస్తుందండి, హార్ట్లో హోల్ వస్తుందంటే రాలేదు.
నమ్మచ్చు ఊరు చెప్పచ్చు,
వాళ్ళేంటి మీ బంధువులా? ఆయమ్మ బంధువులా? మీ బంధువులు కాదు కదా.
నా బంధువులుగా లేరు.
తరపు చెప్తున్నారు
నమ్మచ్చు మాట.
మరి వాళ్ళు చెప్తున్నారు కదా స్వామి.
నాది మాది ఊరే కాదు, నాది దూరం సింధనూరు.
నేను చేతి పెట్టాను, నువ్వు ఇలాకి పో.
మా యొక్క బాలకున్నాడు పార్చ కొట్టింటే వచ్చింది. మా యొక్క బాగా అయింది, బాగా అయింది.
మేము పాచమా బాగైందా?
మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ చేసింది, బాగుండలేదు, పిచ్చేసినట్లు అయింది. వాళ్ళకి మా యొక్క తలకాయ సరిగా ఉండలేదు. ఇప్పుడు బాగా అయింది. మళ్ళీ మా యొక్క చూసి వచ్చింది. మేము వచ్చినాక మా కూతురు పుట్టింది. ఇటుకు వచ్చినాక
ఎవరైనా
బళ్ళారి అన్న.
ఇది వచ్చాక బాబైంది.
పాప.
ఇటుకు వచ్చినాక అయింది పాప.
అబ్బా ఆయన పచ్చవాత పట్టిందా? పచ్చవాత పట్టిందా అమ్మాయి?
లేదు, మాట బస్ మెంటల్ వచ్చేసింది. కొంచెం కుంకుమ పెట్టినాక బాగా అయింది అయింది. మా యవ్వని చూసి.
మరి ఇక మళ్ళీ చూపు దానికి చూపి
ఆమె శక్తి ఉంటుంది, ఉంటుంది ఆమె శక్తి.
ఉందిగా చూపి మళ్ళీ
నువ్వు గాలి చూపింది.
మాతో కాదు, మాతో కాదన్నాడు, ఇది నాతో అవుతుంది. దాని కాదన్నాడు, ఇది నాతో అవుతుంది. బాగైతే మిమ్మల్ని వేస్తా, బాగా కాకపోనుకో నన్ను వేస్తూ. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే?
అడగచ్చు. ఏనా అంతేవా? నేను చెప్పినా చేయాలా చెప్పు.
చేస్తాం.
పెద్ద కారకాయ నీళ్ళు కోసేది, కోసి ఉప్పే పసుపు ఉడకబెట్టేది, పొద్దున సాయంకాలం తాగేది. పొద్దున ఎవరైనా సరే క్యాన్సర్ వచ్చిన వాళ్ళు నిమ్మపండు వ్యాపారం తింటే మేలు. ఎవరు క్యాన్సర్ వచ్చినా కూడా, క్యాన్సర్ ఎవరికి వచ్చినా కూడా డైలీ నిమ్మపండు వ్యాపారం తినొచ్చు. ఎవరైనా క్యాన్సర్ వచ్చినా ఎవరైనా తినొచ్చు, అది నయమవుతుంది. నువ్వు నువ్వు ఎలా పెట్టుకోవద్దు. నీ దగ్గర క్యాన్సర్ లేదని నేను చెప్పిన చెయ్యి, ధైర్యంగా ఉండు. నువ్వు మన ఎంత చచ్చిపోతున్నావు, మన యాద పెట్టుకోవద్దు. నేను చెప్పిన నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు పెద్ద కాక నీళ్ళు దిన పది సాయంత్రం తాగు, పది సాయంత్రం నిమ్మ పండు పది తిను. డైలీ పది సాయంత్రం తిన్న రెండు గుడ్లు మూడు గుడ్లు కానీ దోశ వేసింది. నువ్వు ఆమె ఖచ్చితంగా తినాలా. నువ్వు తింటేనే నేను మేకపాలు చెప్తాయా.
మేకపాలు చెప్తావా?
డైలీ యాభై ఎకరాలు దిన ఒక గ్లాసు మేకపాలండి. అది ఒక ఆకు పెట్టినట్లు క్యాన్సర్కి ఇడనైనా మేకపాలు ఒక ఆకు పెట్టినట్ట.
కరెక్టే అది.
అది మేక చెట్టు చెట్టు ఆకు చేస్తాను. ఒక ఆకు పెట్టినట్ల బాగా అయితే ఏమంటే బాణకులు పంపిస్తాను. ఈ క్యాన్సర్ బాగా అయితే బాణకులు పంపిస్తాను. నువ్వు పది రోజులు నీకు నిగ్రహం అవుతుంది. పది రోజులు మళ్ళీ ఈరోజు కనుక్కోకూడదు. మళ్ళీ వీడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ కనుక్కోకూడదు. ఏనా నువ్వు పదహైదు రోజులు రాబో మళ్ళా.
అంతేలే.
సరే.
ఎవరు
కప్పట్రాళ్ళవా?
కప్పట్ల ఎక్కడిది?
పత్తికొండ అవతల.
కొడుమూరు దగ్గర కర్నూలు సైడ్ దేనికొండ
కానీ మీకెందుకు నమ్మకమేనా? మీకెందుకు నమ్మకమేనా?
మా ఊరు మంచి ఖచ్చితంగా నన్ను మాటిస్తున్నావు, అటు పోతే బాగా అవుతుంది అంటే వచ్చినాం. ఆయన మాట
అటు పోండి, అటుకు పోకుండా ఉంటే నీ ఊర్లో ఉండను అని చెప్పినాడవా?
బాగా కాకుంటే ఈ ఊర్లో ఉండను అని చెప్పా.
ఇటుకు పోండి అవ్వ దగ్గరికి, ఆడగిన బాగా కాకపోతే నన్ను ఈ ఊరేడిచి పెట్టిపోతానని చెప్పాడు ఆ పిల్లోడు.
బాగా కాకుంటే.
అంతేనా? ఒప్పుకోవచ్చు వాడు కానీ వాడు కూడా ఒప్పుకోవచ్చు కదా. నాతో చాలి నా మీద అంత నమ్మకం ఛాలెంజ్ చేసినాడు.
నేను అక్కడిని వేసలేరంటే వద్దు, ఎంతన్నా కష్టపడి కానీ మా దాన్ని తోలుకొని పో అని చెప్పా. అందుకే ఇంకా తోలుకొని వచ్చింది, కూర్చుని కాదు.
తోలకట్టు సరే అక్కయ్య, నువ్వు ధైర్యంగా నా దగ్గర క్యాన్సర్ లేదు అనుకొని తిను. ఏమి అది కానీ లివర్ క్యాన్సరు, లివర్ క్యాన్సర్ ఇది,
అవ్వ
లివర్ క్యాన్సర్ ఇది. ఇది ఏమని
చెప్పినాడు డాక్టరు లివర్ క్యాన్సర్ అని.
మొన్న లివర్ క్యాన్సర్ నాకెంత గుర్తు.
చెడు అనేది తెలుస్తుంది, మంచి అనేది తెలుస్తుంది కాబట్టి, చెడు తెలుస్తుంది, మంచి తెలుస్తుంది కాబట్టి వచ్చింది.
గడ్డకొచ్చి ఆడికి పబ్లిక్ చూడలే ఎలక్షన్లు ఓడు గెలుపు ఏ పార్టీ కాదు. ఎప్పుడు అమ్ముతాను చెప్పిందా? ఇట్లా చెప్పినారా?
చెప్పలేదు చెప్పలేదు.
ఒకసారి చెప్పినారా? ఇట్లా కాయలా తెలియదు చెప్పినారా? పలానా కాయలా కనుక్కొని చెప్పినారా ఎప్పుడన్నా?
వచ్చి దేవుడు చేసుకుని టెంకాయ కొట్టుకుని పోతా ఉంటారు.
ఆ ముత్యాల పడి ఇటు పలికేనా?
పలకలేదు.
బాగలేదు. బాగైతే నిన్ను పట్టుకుని నేను వస్తా, పొద్దున్న నన్ను పట్టుకోవచ్చు.
అంత పెద్ద అల్లమా ఓ మామ.
ఏమి నువ్వు మాట్లాడికిచ్చావు, నువ్వు మాట్లాడికిచ్చావు నాకే.
చేయకపోతే చేయకపోతే కదా, నువ్వు చేస్తారు కాబట్టి నువ్వు ఆ మాత్రం అరుస్తున్నావు.
బాగైతుందని మాటిచ్చింటావు, బాగైతుందని మాటిచ్చింటావు.
ఏంది?
చేస్తావు కాబట్టి ఆ మాత్రం అరుస్తున్నావు అమ్మా. ఆధారంతోనే అందరినీ పట్టుకుంటున్నావు అంతే.
యాభై ఒక్క రోజు
కాకరకాయ నీళ్ళు నువ్వు చేయాలి పని. నువ్వు డైలీ కూడా నా దగ్గర క్యాన్సిల్ అది బాధ్యత. నువ్వు నువ్వు డైలీ నిమ్మ పని అప్ప తిను. నువ్వు డైలీ నువ్వు ఏమడితే ఏమడి ఇయ్యండి దోశ మీద సరుకుని ఇయ్యండి. మీ పాడబడి
స్వామి
లేవు. మరి మీ గుర్రాలు దిక్కుతాయా?
పుల్లులా చిక్కుతాయవా?
తిరుగుతాయి.
ఆ ఇరవై రోజులు డేట్, ఇరవై రోజులు ఉడికి అప్పుడు అప్పుడు తాగాల.
సరే
ఆ డేట్ నీరు కూడా పోగొట్టి సంతానం ఇస్తా.
సరే.
ఇది పోతలా పేరు చెప్పి నీ కడుపు నొప్పి కూడా ఉంది. డేట్ అప్పుడు కడుపు నొత్తాది, అవునా కాదా?
తక్కువ తక్కువ ఉందా?
నొత్తాదంటే నొత్తాదని చెప్పు, లేదంటే లేదని చెప్పు. ఈ పోతల పేరు చెప్పి తిను.
సరే.
నువ్వు పదకొండు సభ పుట్టుపాలపై పుట్టుపాలపై నువ్వు ఉల్లిసారి ఇప్పుడు మొదలుపెట్టు.
పదకొండు సోమవారాలు. సరే.
డేట్ కూడా అయిపోయి శానాలు అయిపోయింది. డేట్ ఎప్పుడు పడింది సార్?
నా మూడు రోజులు ఉందా ఇంకా? దివ్య దృష్టి.
మరి నాకు ఇరవై ఒక్క రోజులు, ఇరవై ఒక్కన్నర ఎంత చెప్తారా?
ఇరవై ఒకటిన్నర రోజు ఫిల్టర్ చేయాలంట.
నువ్వు పక్కన చేసుకో,
మళ్ళీ చెప్తా.
మా దగ్గర పనిచేసి వచ్చిన పాపకి ఇక్కడే ఇచ్చారు, వజ్రకరూరు దగ్గర. ఆ పాపకి పిల్లలు కాలేదు, మీ దగ్గరికి వచ్చిన తర్వాత అయ్యారు. పోయినసారి మా వాళ్ళు వచ్చినప్పుడు ఆ పాప కనపడి చెప్పింది. ఆ ఉద్దేశంతో ఇప్పుడు వీళ్ళిద్దరు పిలుచుకొచ్చాం.
మళ్ళీ ఇస్తాను.
అదే మీ పేరు పెడతాం హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ
దాదులూరు
ఎక్కడది?
అనంతపురం.
నిమ్మకాయలు ఆరు వేసి దాంట్లో తొమ్మిది కాయలు దూసిపెట్టుకోండి. పోతలేకి ఎక్కడైనా పోతలేకి
తొమ్మిది కాయలు.
దూసిపెట్టుకోవాలి.
ఆరు వేసి తొమ్మిది కాయలు పిక్కోవాల.
అదే అదే అర్థమైంది అర్థమైంది. అదే హారం వేసిన తర్వాత తొమ్మిది కాయలు తొమ్మిది కాయలు దాంట్లో తీసుకోవాలి.
ఇరవై ఒక్క కాయ కొట్టండి, తొమ్మిది కాయలు పిక్కోండి, మీది కాయలు అడిగిపెట్టండి.
ఓకే.
సరే,
తొమ్మిది సుమారు పుట్టపాల మీద
తొమ్మిది సోమవారాలు.
పుట్టపాలు. మీ డేట్ ఏముందిగా, మీరు అంత చాలు మూడు రోజులు. డేట్ ఏముందిగా ఉరుచాలు తగల ఉరుచాలు అంత మూడు రోజులు.
తెలుసు.
ఆ డేట్ కూడా ఎంత ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ లేదు.
అవును.
మూడు కాయలు ఇస్తాను నేను. మా మూడు రోజులు తాగు. నీ టైం మళ్ళీ చెప్తాను.
అక్కడ కూర్చో, అక్కడ కూర్చో.
మీరు పోయి పోతలకి నాగప్పకి నీ కాయ నువ్వు కొట్టు, ఈమెకాయ నువ్వు కొట్టు, ఈమెకాయ నువ్వు కొట్టు.
ఉయ్యాల కట్టాలన్నాడు.
చెయ్యి నీ కాయ చుట్టూ తిరిగినాక నీ కాయ ఆ సాయంకాలం ఆ సాయంకాలం నువ్వు కొట్టాల, ఆ వేయి కాయ కొట్టాల. తొమ్మిది పుట్టబాబు మరి నాకు ఓ పంతొమ్మిదిలో ఎంత చేస్తావా? అక్కడ కనుక్కొని ముక్కోబో.
కానీ ఇప్పుడు కాలజ్ఞానం ఎట్లా తెలిసిందో ప్రపంచం వల్ల అనుకుంటుండవు. మాకు ఏమొచ్చింది క్యాన్సర్ ఉన్నది మీకు ఎట్లా తెలుసు అంటే తెలియంది వల్ల చెప్తావు మాకు.
ఇది
ఇప్పుడు మాకు క్యాన్సర్ ఉందని చెప్తావు, నీకు అమ్మకు తెలియంది మాకు చెప్తావా?
పొలాల కాయలనా లివర్కు ఉందా అది
నువ్వే మీరే చెప్తారు అమ్మ అంటే మంచి.
మనం చెప్పాలి మరి. లివర్కుందా, గుండెకుందా, ఏనా చెప్పాలి మరి. కాదు క్యాన్సర్ కడుపులో ఉందా చెప్పాలా. అది ముత్యాలన్నమాట. ఊరిలో కడాలు లివర్కుందా, కడుపులో ఉందా, ఇది బోండి క్యాన్సర్ అని కనుక్కోవాలి కాదు. బోండి క్యాన్సర్ ఎంగడికి వస్తుంది. బోండి జన్మ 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 అటు గట్టి చెప్పాలా?
గట్టిగా మాట్లాడు.
నా గట్టి చెప్పాలా?
మాటలు సరిగా రావు స్వామి, మాటలు సరిగా రావు.
లూజ్ అయిందా? అలాగే అలాగే. జన్మ జన్మ జన్మ. మీ ఊళ్ళో గుండా వేసుకోగానే అసలు వస్తుంది. ఈ మాట రావాలంటే మీ ఊళ్ళో బంకి రాకు చెప్తుందా?
అది దొరుకుతుంది స్వామి.
బంకి రాకు ఎల్లిపాయ మిరియాలు మూడు నాలుగు మిరియాలు మూడు ఎల్లిపాయలు ఇంత ఉప్పు రెండు ఆకులు దంచి కానీ ఆపాల్లో కానీ నీళ్ళలో కానీ
ఎన్ని ఎన్ని రోజులు తోపాలి స్వామి?
ఇరవై ఎకరాలు తాపు.
ఇరవై ఒక్క రోజు.
ఈ మాట రావాలంటే ఈ మాట రావాలంటే ఈ పని చేయి.
మంచి స్వామి, మంచి స్వామి,
వచ్చేనుకో నిలబెట్టగలుగుతా, జల్లా అనుకో నిలబెట్టగలుగుతా.
మంచి.
కూర్చో. ఎంత కుందన్న.
వాళ్ళు తెలిసిన వాళ్ళు వచ్చింది. ఇది ముందు వచ్చింది ముందు వారము, మళ్ళీ ఇప్పుడు వచ్చినాము. కాళ్ళు కొద్దిగా కింద పడేది తగ్గింది దానికి మళ్ళీ ఇప్పుడు.
జయ హనుమ జయ హనుమ జయ హనుమ జయ హనుమ.
అను అను అట్లే.
జన్మ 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 జన్మ. మీరు ఏం చేస్తామంటే ఒక ఒక యాభై ఒక్క రోజు తొలిచాకు తమలపాకు ఉంటి కప్పు దంచి నూనె కింద నానబెట్టి జయ హనుమాన్కి ఏలుకుందచ్చు.
సరే
పచ్చి ఏలుకుందాల, ఏలుకుంది మళ్ళీ తిక్కల పచ్చి గుంజల తిక్కనే గుంజల గుం తిక్కి తిక్కినా గుంజకూడదు.
సరే సరే
అట్లా యాభై ఒక్క రోజు చేయాలి. బాగా అయినాక ఆంజనేయ స్వామి వేసమేళ
ఏపిస్తాంలేమ్మా, ఏపిస్తాంలేమ్మా, ఏపిస్తాం ఆంజనేయ స్వామి.
ఇసుకేంచి ఇసుకేంచి ఏంచి బట్టలు పోసి తడి బట్టలు తెగనేలా సామ్రా పోగ ఇరవై కిలో సామ్రాన్ని సామ్రాన్ని పోగ.
సరేమ్మా.
ఇది మధ్యలో పడిపోయే కాదు, మధ్యలో పడిపోయే.
అవునమ్మా, అవునమ్మా, మధ్యలోనేమ్మా.
ఇది సంవత్సరం అయింది, సంవత్సరం రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ళే పడింది,
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా. పడిందమ్మా, పడి అవునమ్మా, అవునమ్మా.
రెండేళ్ళు నడుస్తుంది.
మేము తిరిగి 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 నీ మీద నమ్మకంతో ఈ పొద్దు వచ్చినాము ఇటుకి.
అందుకే నేను ఒక మాట నువ్వు నువ్వు ధైర్యం కూడా నేను ఆ ఊరు గుంతా, నేనేం చేయను, అది చేయాలని గుంతా, నీకేం చేయను,
సరేమ్మా, ఏం
నువ్వేం లేదు. నేను పక్క వస్తు తాళపాకు దంచి జయ హనుమాని ఈ నడుముకు తిక్కాల.
అవునమ్మా.
జయ హనుమాన్.
సరేమ్మా, సరేమ్మా.
మీరు ఎక్కడ తొలిచాకు తలపాకు తిక్కు జయ హనుమాని.
అమ్మా, అవును.
పేరు రామంజనమ్మ పేరు పెట్టండి, రామంజనమ్మ అని అని పేరు పెట్టండి.
రామాంజనమ్మ. సరేమ్మా.
ఈ కాలు తిన ఆంజనేయ స్వామి వేసి పెట్టాను, ఆంజనేయ స్వామి వేసి అట్లా అనుకోండి అంతే.
చేసామ్మా, ఖచ్చితంగా చేస్తామ్మా.
నేను చెప్పిన చేయండి. ఒక యాభై ఒక సాంబ్రాన్ని పెట్టి ఇట్లా కూర్చో కూర్చోబెట్టి సాంబ్రాన్ని ఇట్లా కాలుతో సాంబ్రాన్ని అగ్గేసి సాంబ్రాన్ని పెట్టండి.
అమ్మా, అవును జయమ్మా.
జయ హనుమాన్.
సరేమ్మా.
ఓకే,
నీళ్ళు పోలేదు, ఏమీ లేదు. మూడేళ్ళు అయింది.
కింద పండి.
ఓకే.
ఇది నాతో అవుతుంది.
చెవులు వినబడు మైండ్.
నువ్వు రావాలి. ఫస్ట్ కాలు చేతి చేసి
సరే.
ఏమి మళ్ళీ చూడండి సార్ చెప్తా. కానీ డ్రెస్సులు ఇవి ఇవి వేయకూడదు. ఆంజనేయ డ్రెస్సులే ఒక ఒక మూడు చేత కుట్టించుకో. కుట్టించుకున్న డ్రెస్సు పేరు రావంజనమ్మ పేరు వచ్చిన రావంజనేయులు అని పిలిచారు, రావంజనేయులు అని అని పిలిచాల
ఆడి పాపనా?
ఆడపాప.
అంతే. నూట ఒక్క రోజు తొలిచాకు తాళపాకు దంచి ఉంటికప్పు దంచి జయ హనుమాన్ దిక్కాలి మొత్తం. జయ హనుమాన్. ఈ బాబు తొమ్మిదేళ్ళు ఐదేళ్ళు కానీ ఆయన స్వామి మీద
సరేనమ్మా.
ఐదే ఐదేళ్ళు కానీ తొమ్మిదేళ్ళు కానీ ఆయన స్వామి మీద
సరేనమ్మా.
మీరు ఏ లేకుండా కూడా మాకు ఒకటి చెప్పండి, మేము వేస్తాం. మీరు ఇది ఆ ఏసం బరాయించుకుని మీకు సిగ్గులైతే వద్దు. ఏనా
స్వామి చేస్తాము.
నేను చేయకపోతే ముత్యాలమే కాదు, ముత్యాలమే కాదు.
నవ్వుతుంది.
జన్మ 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 జన్మ
సరేవా.
ఎన్ని లక్షలు అయింది?
హాస్పిటల్లో రెండు లక్షలు అయిందవా. అది ఐసీలో పెట్టినరావా పాపని అప్పుడు పుట్టినప్పుడు. ఐసీలో పసికీర్లు అయ్యి తలకెక్కి అట్లా అయిందవా పాప. నరాలు వీక్నెస్ ఉన్నాయి, మైండ్ తక్కువ.
నేను చెప్పినా చెయ్యి. ఈ తలకాయకు సరిగ్గా లేదు, మొత్తం పై అంత తలకాయతో సగా దేహాన్ని మాకు తొలిచాకు తమలపాకు దంచి నూనె లేకేసి మొత్తం తలకాయకి చేతులకి జయ హనుమా జై రాంజనేయ.
అన్నీ తిరిగినాము, బాగాలేకన్నా అయిపోయింది. చాలా అందరూ ఎగతాళం చేసినారు, ఈ అమ్మాయి బాగుంది అంతా నాటకాలు ఆడుతుంది అది ఇది అన్నారు. కానీ ఇక్కడికి రానాక యూట్యూబ్లో చూసి మాకు తెలిసిన ఒక అన్న పిలుచుకొని వచ్చినాడు అనమాట.
బాగా
యూట్యూబ్లో చూసి ఫ్రెండ్ పిలుచుకొచ్చినాడు, ఇది ఎందుకు బాధపడతారు ఇక్కడ పిలుచుకురండి ఇక్కడ రాండి అని చెప్పి పిలుచుకొచ్చినాడు.
అన్నీ చూసేసినాం కానీ ఇక్కడికి వచ్చేందుకు బాగైంది. మళ్ళీ మా అక్కకు బాగాలేకంటే పిలుచుకోవచ్చు.
మళ్ళీ మీరే మాకు పంపించినారు, మాకు అదే బండారుతోనే
నాకేమి అప్పుడు చెప్పలా, ఈ బండారు నువ్వు పెట్టినావు నాకు మేలు అయింది అంతే, నాకేం చేసినది లేదు ఏం లేదు.
ఆ బండారుతోనే
ఏంది
బండారు పెట్టినావు నాకు మేలు అయిపోయింది అంతే.
బండ చెప్తానికి కానీ ఇది బాగా కదా, దీని బాగా కదా అనేది గ్రహ సంబంధము. మీరు ఏం చేస్తామంటే తొలిచాకు తలపాకు నేను ఇస్తా, నేను ఆకులు లేదు ఏమీనో మీరు ఆకులు కొనుక్కోండి అక్కడే. తొలిచాకు తలపాకు దంచి ఉంటే కాబట్టి తెచ్చి జయ హనుమాన్ దిక్కి ఒక పదకొండు అన్ని గుడి పోయినాము, నీళ్ళు పోసుకొని ఒక పదకొండు అన్ని గుడి పోయినాము. బాగా అయిపోయింది. బాగా అయినాక అన్ని సార్లు ఆకులు కట్టి బాగా పదకొండు అన్ని గుడి తిన్నాం. బాగా అయిపోయింది. నీ కొడుకున్నాడా?
పదకొండు ఇరవై రోజు పదకొండు గుడి వాళ్ళు
కల పదకొండు అన్ని గుడి గుడి జయ హనుమాన్. ఇప్పుడు నేను బండి కింద పడితే ఇబ్బంది ఆ టైం తప్పితే పిలుచుకున్నాను. బండి పడుతుందని ఆ టైం తప్పితే నేను పిలుచుకున్నాను. నేను ఈ టైం తప్పోతే ఇది తప్పోతే ఇప్పుడు ముత్యాలమ్మ గుడి కాడ కింద పడి నాకు చెట్టు కదా.
షెడ్ పేరులే, షెడ్ పేరే పని, షెడ్ పేరు ఏంటి ఇంకా తప్పిస్తున్నావు?
అంటే వేరే వేరే విషయం పరంగా నమ్మలే. మళ్ళీ చెల్లెల కొడుకు అయితే నమ్మినాను. చెల్లెల కొడుకు అయింది అయినాడు నమ్మినాను. మళ్ళీ నాకు పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఇచ్చినావు, మళ్ళీ ఇప్పుడు కడుపుతో ఉంది అని పిండం తిరగడం లేదంటుంది.
మరి మరి తినేసావు కానీ
నాకు కాదు నాకు కాదు.
జై శ్రీరామ్ ఆ కాలం తినవునా?
సరే.
జై శ్రీరామ్ ఆకు తిన్నా పిల్లలు తిరుగుతూ సుత్తా ఇంకా ముఖ పరంగా క్యాన్సరా
గొంతులో ఏమైంటే కాదు, మామూలు ఏమో ఇదయింటే తక్కువ అయితే లేరా పోతే ఆకు తమలపాకు తులసాకు తినంటివి, తమలపాకు తులసాకు తినమంటే తక్కువైంది.
నాకు ఆకు
వచ్చింది నొప్పి వచ్చింటే గ్యాస్ ట్రబుల్ బాగా చేసిన బాగా అయింది. సంవత్సరం నుండి వస్తూనే ఉండాలి, బాగా అయింది.
బాగుందా?
అందుకోసం వస్తూనే ఉన్నాము. అందుకోసం ఈ అమ్మకి ఏం ఎదురు పెళ్ళి పెద్ద గ్యాస్ ట్రబుల్.
ఇది అట్లాంటివే.